ఇక వార్తలను వివరాలు చూద్దాం. చంద్రయాన్ త్రీ, ఆదిత్య ఎల్ వన్ ప్రతిష్టాత్మక మిషన్లను విజయవంతంగా ప్రయోగించి రెండు వేల ఇరవై మూడు ఏడాదిని ఘనంగా ముగించిన ఇస్రో కొత్త ఏడాదిని అదిరిపోయే విజయంతో ఆరంభించింది. P S L V C fifty eight rocket successful గా ఎక్స్రే పొలారిమీటర్ ఉపగ్రహాన్ని కక్షలో ప్రవేశపెట్టింది. ఇస్రో ప్రయోగించిన తొలి పొలారిమెట్రీ మిషన్ ఇదే కావడం విశేషం. దీనిపై మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
Six, five, four, three, two, one, zero.
భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో కొత్త సంవత్సరం తొలి రోజు సంచలనాత్మక విజయంతో శుభారంభం చేసింది.
Bright morning of the New Year's Day made brighter
ఎన్నో ఏళ్లుగా కొనసాగుతున్న కృష్ణ బిలాల రహస్యాలను ఛేదించే ప్రయోగానికి శ్రీకారం చుట్టింది. తిరుపతి జిల్లా శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి ఇస్రో ప్రయోగించిన పీఎస్ఎల్వీ సి ఫిఫ్టీ ఎయిట్ ను విజయవంతంగా ప్రయోగించింది. ఎక్స్రే మూలాలను అన్వేషించడమే లక్ష్యంగా ఈ ప్రయోగాన్ని చేపట్టారు. ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాలకు P S L V C fifty eight rocket నింగిలోకి ప్రవేశించింది. ప్రయోగం తర్వాత ఇరవై ఒక్క నిమిషాలకు ఎక్స్పోశాట్ నిర్ణీత కక్షలోకి చేరుకుంది. పీఎస్ఎల్వీ సి ఫిఫ్టీ ఎయిట్ ప్రయోగం విజయవంతం కాగానే ఇస్రో శాస్త్రవేత్తలు ఒకరికొకరు శుభాకాంక్షలు చెప్పుకుని సంతోషం వ్యక్తం చేశారు.
scientific community in the field of astronomy. Congratulations, Team ISRO. Do stand by for the address by Secretary T O S and Chairman ISRO Shri S. Somnath.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం తొలి రోజు ప్రయోగించిన ఎక్స్రే పోలారిమీటర్ ఉపగ్రహ ప్రయోగం విజయవంతం కావడం శాస్త్రవేత్తలకు రెట్టింపు ఉత్సాహాన్నిచ్చిందని ఇస్రో చైర్మన్ సోమనాథ్ తెలిపారు.
Yet another successful mission of P S L V has been accomplished. P S L V C fifty-eight has placed the primary satellite XPoSat in the desired orbit of six hundred fifty kilometer, six degree inclination. And we'll be waiting for the exact, uh, orbital parameters that will just now come. And we are also waiting for the satellite, uh, to have its solar panel deployed. That also will come in a few seconds from now.
Mission director Jaikumar మాట్లాడుతూ ఎక్స్పోశాట్ సక్సెస్ ఇస్రో శాస్త్రవేత్తల సమిష్టి కృషితోనే జరిగిందని సంతోషం వ్యక్తం చేశారు. ఈ ప్రయోగానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
A host of new technologies that are getting demonstrated in the P O E M three experiment. We have a fuel cell, we have the silicon-based uh, ten ampere hour high energy battery, green monopropellant thrusters, amateur radio satellite service, and uh, more important, a totally uh, women-engineered uh, satellite uh, for the comparison of uh, solar irradiance and uh, U V index.
XPoSat భారతదేశ అంతరిక్ష ఆధారిత ఎక్స్రే ఖగోళ శాస్త్రంలో సంచలనాత్మక పురోగతికి నాంది కానుందని శాస్త్రవేత్తలు అభిప్రాయపడ్డారు. ఈ ప్రయోగం విజయవంతంతో ఎక్స్రే ఖగోళ శాస్త్రానికి ఒక కొత్త కోణాన్ని పరిచయం చేస్తుందన్నారు. ఎక్స్రే మూలాలను అన్వేషించడం ఎక్స్పోశాట్ లక్ష్యమని వివరించారు. ఇలాంటి ప్రయోగం చేయడం అమెరికాకు చెందిన అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా తర్వాత మనమేనని వెల్లడించారు. అమెరికా రెండు వేల ఇరవై ఒకటిలో ఎక్స్పీఈ పేరిట ఈ తరహా ప్రయోగం నిర్వహించినట్లు తెలిపారు. కాగా ఇస్రో చరిత్రలో ఇప్పటి వరకు యాభై తొమ్మిది పీఎస్ఎల్వీ ప్రయోగాలు జరిగాయి. కాగా ఇది అరవైవది. పోలార్ శాటిలైట్ లాంచింగ్ వెహికల్ ప్రయోగాలు ఇప్పటి వరకు పీఎస్ఎల్వీకి బాగా కలిసొచ్చాయి.
ఈ నేపథ్యంలో ఇస్రో ఈ ఏడాదిని పీఎస్ఎల్వీ ప్రయోగాలతోనే ప్రారంభించడం గమనార్హం. ఎక్స్పోశాట్ జీవితకాలం ఐదేళ్లు. కృష్ణ బిలాలను అర్థం చేసుకోవడం ఈ మిషన్ ప్రధాన ఉద్దేశం. ఎక్స్రే ఫోటాన్లు, వాటి పోలరైజేషన్పై అధ్యయనం ద్వారా కృష్ణ బిలాలు, న్యూట్రాన్ స్టార్ల దగ్గర రేడియేషన్కు సంబంధించిన వివరాలను ఎక్స్పోశాట్ బహిర్గతం చేస్తుంది. P S L V C fifty eight rocket ద్వారా నాలుగు వందల ఎనభై కిలోల ఎక్స్పోశాట్ నింగిలోకి పంపించారు. ఈ ఎక్స్పోశాట్ తో పాటు కేరళ యూనివర్సిటీ విద్యార్థులు రూపొందించిన విమెన్ ఇంజనీర్డ్ శాటిలైట్ ఉపగ్రహాన్ని P S L V C fifty eight rocket నింగిలోకి మోసుకెళ్లింది. ఎక్స్పోశాట్ తో పాటు మొత్తం పది చిన్న ఉపగ్రహాలను కూడా భూకక్షలోకి ప్రవేశపెట్టారు. Bureau report, Doordarshan news.